యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో జరుగుతున్న పవిత్రోత్సవాలు రెండో రోజు ఘనంగా జరిగాయి. యాగశాలలో కలశ అవాహనం, సుదర్శన హోమం, జితంతే వాహన పూజలు చేశారు. పురోహితుల మంత్రోచ్చరణలు, వేదపండితుల వేద పారాయణల నడుమ సుదర్శన హోమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. ప్రత్యేకంగా ఆలయ దివ్య విమాన గోపురమున సందర్శనకు ఆరాధనాది ఉపచారములు ఆదరించి తీర్థంతో అభిషేకించి పవిత్ర మూలధారణ గావించారు. అనంతరం నిత్య లఘు పూర్ణాహుతి నివేదన, తీర్థప్రసాద వితరణ చేశారు. ఈరోజు మహాపూర్ణాహుతి చేసి స్వామివారి అమ్మవార్లకు, ఆళ్వార్లకు, ఆచార్యులందరికీ పవిత్ర ధారణతో ఉత్సవం ముగుస్తుంది. పవిత్రోత్సవాల సందర్భంగా రద్దు చేసిన నిత్య, శాశ్వత మొక్కు కళ్యాణాలు, సుదర్శన నరసింహ హోమాలను తిరిగి 17వ తేదీ నుంచి ప్రారంభించనున్నామని ఆలయ అధికారులు తెలిపారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయంలో కూడా పవిత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీరంగం నుంచి వచ్చిన పవిత్రాలతో ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి అర్చకులు అనంతరం ప్రధాన ఆలయంలోని మూలవర్ల ఎదుట ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు.